మండలంలోని దెందేరు గ్రామ దేవతలు శ్రీ మరడిమాంబ పరదేశమ్మ అమ్మవార్ల నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్ విరోధు వెంకటరమణ దంపతులు, ఉప సర్పంచ్ బాలిబోయిన ముసలినాయుడు కనక మహాలక్ష్మి దంపతులు, మాజీ సర్పంచ్ దారపు చిన్నయ్య దంపతులు, వైఎస్ఆర్ సిపి జిల్లా యూత్ వింగ్ సెక్రటరీ గొర్రె శ్రీను, ఈశ్వర్రావు, నారపరెడ్డి సాయిబాబా, వరహాలు, వార్డు సభ్యులు త్రినాథ్, భాస్కర్రావు, సన్యాసమ్మ, రమణ, ముత్యాలు, హైమావతి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆదివారం వైభవంగా జరిగాయి. 150 ఏళ్లు చరిత్ర కలిగిన స్థలదాత మిద్ది బంగారయ్య కుటుంబ సభ్యుల సహకారంతో ఆనాడు నిర్మించిన అమ్మవార్ల పురాతన ఆలయం శిథిలం కావడంతో గ్రామస్తులు మరికొందరి సహకారంతో సుమారు 20 లక్షల అంచనా వ్యయంతో నూతన ఆలయాలు నిర్మించారు. వేద పండితులు వేలివేల లక్ష్మీ శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు ఆలయ శిఖర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, అమ్మవారి దర్శన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. చిన్నారులచే కోలాట ప్రదర్శన ఆకట్టుకుంది. మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అమ్మవార్ల ఆలయ ప్రతిష్ఠ మహోత్సవంలో ఎస్కోట ఎమ్మెల్యే కోలా లలితకుమారి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొత్తవలస ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, జీవీఎంసీ 95వ వార్డు కార్పొరేటర్ బీజేపీ నాయకులు ముమ్మన దేముడు, టీడీపీ నాయకులు కోల్లా శ్రీను, గొంప దుర్గా ఉమేష్, పివి రత్నాజీ, నగ్గరాజు చిన్నరాము, వైసీపీ నాయకులు మేళాశ్రప్పారావు, గొరపల్లి రవికుమార్, నరసింగరావు, రామకృష్ణ, వెంకన్న పాత్రుడు తదితరులు అమ్మవారిని దర్శించుకొని పూజలు చేశారు.
అందరికీ నమస్కారం. మన దెందేరు గ్రామంలో సుమారు 150 సంవత్సరాలు మన పూర్వీకులు కట్టినటువంటి ఆలయం శిథిలం అయిపోయిందండి. అందువల్ల ఈ శిథిలమైపోయిన ఆలయాన్ని ప్రజలు, గ్రామ పెద్దలు, భక్తులు సహాయ సహకారాలతో ఈ ఆలయం ఈరోజు మనం పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఎంతో సుదినంగా మనం భావిస్తూ కొన్ని తరాల నుంచి ఎప్పుడు ఏమన్నా పండగ చేయాలనే ఆలయం పడిపోయింది, మనం ఏం పండగ చేస్తాం, రాళ్ళకి చెట్లకి మనం పసుపు కుంకాలు ఇస్తాను, ఇది మనం ఆలయాన్ని కట్టుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు మాట్లాడుకున్న వాళ్ళం. వాటిలన్నిటికీ తెరపడుతూ ఈరోజు మనందరూ కలిపి ఒక సమిష్టిగా కృషి చేసుకొని ఈ ఆలయాన్ని పెద్దలు, భక్తులు, ప్రజల సహాయ సహకారాలతో నిర్మాణం చేసుకున్నాం. అందరూ ఎంతో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు ఎంతో మంది దాతలు అన్న సమారాధనకి కార్యక్రమానికి విరాళాలు ప్రకటించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ మరిడిమాంబ మరి పరదేశమాంబ అమ్మవార్లు అందరినీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాం. అలాగే మా గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి తరలి వస్తూ ఎన్నో సలహాలు, సహకారాలు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.